S eight news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని రోడ్డు అండ్ భవనాల శాఖ మరియు కార్యాలయంలో బహుజన్ ముక్తి పార్టీ మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జిల్లా ఆర్ఎన్బి ఈఈకి నూతనంగా రోడ్లు, బ్రిడ్జిలు నిర్మించాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా డిఈ విజయ్ కుమార్ గారితో మాట్లాడారు. జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా చెరువులు, కుంటలు అలిగెల్లి ఏరులై పారుతూ, రోడ్లపై, బ్రిడ్జిలపై వర్షపు నీరు ఏరులై పారుతూ, జిల్లాలోని ప్రధాన రోడ్ల నుండి మొదలుకొని కాలనీ రోడ్ల వరకు మొత్తం వరద నీరు ప్రవహిస్తూ రోడ్లు, బ్రిడ్జిలు కోతకు గురవుతూ ప్రజలు ప్రమాదాలకు గురవుతున్నారని, ఆర్ఎన్బి అధికారులు క్షేత్రస్థాయిలో రోడ్లను, బ్రిడ్జిలు పరిశీలించి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని, ఎక్కడైతే నూతన బ్రిడ్జిల అవసరం ఉందో, కొత్త రోడ్ల అవసరం ఉందో ఉన్నతాధికారులకు ప్రతిపాదన పంపాలని, పాడైపోయిన రోడ్లను, బ్రిడ్జిలను మరమ్మతు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సోషలిస్ట్ కూటమి జిల్లా కార్యదర్శి జిలకర బాలస్వామి, ఎంఆర్పీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి అతిరాల వెంకటయ్య, కావలి బీఎంఎం నాయకులు రామకృష్ణ, అంబేద్కర్ సంఘ నాయకులు విశిష్ట కుమార్ తదితరులు పాల్గొన్నారు.
కేసరి సముద్రం పైన బ్రిడ్జి నిర్మాణ పనులు వెంటనే, కేసరి సముద్రం పైన బ్రిడ్జి నిర్మాణ పనులు వెంటనే
చేయాలి, చేయాలి.
ప్రమాదాలను వెంటనే అరికట్టాలి. ప్రమాదాలను వెంటనే
అరికట్టాలి.
ప్రమాదాలను వెంటనే.
అనుర్యా.
ఇది నాగర్ కర్నూల్ కేసరి సముద్రం. ఈ కేసరి సముద్రంలో ఇది బెట్ట బెట్ట యొక్క ఈ- ఈ యొక్క బ్రిడ్జి, ఈ యొక్క అలుగు బ్రిడ్జి. ఇక్కడ ఈ యొక్క లారీ ఇది ఆల్రెడీ ఈ ప్రమాదం జరిగింది. విషయం ఏంటంటే దీన్ని నిన్న మొన్నటి వరకు ఈ- ఈ వాటర్ మొత్తం కూడా దీని మీనంగా అలుగు అలుగు వెళ్ళి పారిపోయినటువంటి పరిస్థితి.
లంజోడక.
మేమేం చెప్తున్నామంటే దీన్ని ఈ బ్రిడ్జి నిర్మాణం చేయాలి, ఈ బ్రిడ్జి నిర్మాణం చేయాలని గత అనే గత రెండు మూడు సంవత్సరాల నుండి మేము పోరాటం చేస్తూనే ఉన్నాము. బహుజన్ ముక్తి పార్టీ నుండి పోరాటం చేస్తూనే ఉన్నాము. గతంలో ఎమ్మెల్యే గారు దీనికి బ్రిడ్జి నిర్మాణం చేస్తామని ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి గారు భూమి పూజ కూడా చేయడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా గతంలో కూడా చేయలేనటువంటి పరిస్థితి. ఇప్పటికైనా మేము చెప్పేది ఏంటంటే వెంటనే ఈ యొక్క నిర్మాణం చేయాలి, ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణం చేయాలని మేము.